రష్మికా మందన్న జననం 1996 ఏప్రిల్ 5, ఒక భారతీయ చలనచిత్ర నటి. ఆమె 2016లో కిరిక్ పార్టీ అనే కన్నడ చలనచిత్రం ద్వారా నటిగా పరిచయమమైంది. ఆమె చలో చిత్రంతో తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అడుగుపెట్టింది. రష్మిక కర్ణాటకలో కొడగు జిల్లాలోని విరజ్పేట్లో జన్మించింది. ఆమె కూర్గ్ పబ్లిక్ స్కూల్లో చదువుకుంది. ఆమె M.S. Ramaiah College of Arts, Science మరియు కామర్స్ నుండి సైకాలజీ, జర్నలిజం, ఆంగ్ల సాహిత్యంలో బ్యాచిలర్ డిగ్రీని పొందింది. Rashmika Bengaluru Times 25 most desirable women in 2014 జాబితాలో చోటు సంపాదించింది. 2016లో ఆమె 24వ స్థానం లభించగా, 2017లో ఆమె మొదటి స్థానం సంపాదించింది. రష్మిక కిరిక్ పార్టీ చిత్రీకరణ సమయంలో నటుడు రక్షిత్ శెట్టితో పరిచయం ఏర్పడింది. వారు ఒకరినొకరు ప్రేమించుకున్నారు. జులై 2017లో వారి నిశ్చితార్థం జరిగింది. కెరీర్ 2014లో రష్మిక మోడలింగ్ ప్రారంభించింది. ఆమె అదే సంవత్సరం Clean and Clear Fresh Face of India title గెలుచుకుంది. క్లీన్ మరియు క్లియర్ బ్రాండ్ అంబాసిడర్గా చేసింది. ఆ తరువాత ఆమె కిరిక్ పార్టీ అనే కన్నడ చిత్రంలో నటించింది. ఆ చిత్రంలో ఆమె నటనకుగాను ఆమె విమర్శకుల ప్రశంసలు పొందింది. ఆ తరువాత ఆమె పునీత్ రాజ్కుమార్ సరసన అంజనిపుత్ర, గణేష్ సరసన చమక్ అనే కన్నడ చిత్రాలలో నటించింది. నాగ శౌర్యతో కలిసి నటించిన చలో ఆమె తొలి తెలుగు చిత్రం. 2021లో విడుదలైన సుల్తాన్ ఆమెకు తొలి తమిళ చిత్రం. అలాగే ఇదే సంవత్సరంలో మిషన్ మజ్ను సినిమా ద్వారా ఆమె బాలీవుడ్లో అడుగుపెట్టింది. నటించిన చిత్రాలు: సంవత్సరం, చలనచిత్రం, పాత్ర, భాష, ఇతర వివరాలు. 2016 కిరిక్ పార్టీ శాన్వి జోసెఫ్ కన్నడ విజేత, సైమా ఉత్తమ తొలి చిత్ర నటి పురస్కారం. ప్రతిపాదన, ఐఫా ఉత్సవం ఉత్తమ నటి పురస్కారం. 2017 అంజనిపుత్ర గీత కన్నడ తమిళ చిత్రం పూజ పునఃనిర్మాణం. చమక్, గీతా చలో తెలుగు, ఖుషి కన్నడ. 2018 చలో ఎల్ కార్తికా తెలుగు తొలి తెలుగు చలనచిత్రం. గీత గోవిందం గీత తెలుగు, దేవదాస్, పూజా తెలుగు. 2019 యజమన Kaveri Kannada, Dear Comrade Lilly Telugu. 2020 Sarileru Neekevvaru సంస్కృతి తెలుగు మహేష్ బాబుతో మొదటి చిత్రం. భీష్మ చైత్ర తెలుగు. ఈ చిత్రం ఫిబ్రవరి 21, 2020న విడుదల. 2021 పొగరు గీత కన్నడ, సుల్తాన్ రుక్మిణి తమిళం తొలి తమిళ చలనచిత్రం. పుష్ప తెలుగు. 2022 ఆడవాళ్లు మీకు జోహార్లు ఆద్య తెలుగు, సీతారామం అఫ్రీన్ వహీదా తెలుగు, గుడ్ బై తార భల్ల హిందీ. 2023 వారసుడు దివ్య తమిళ్ తెలుగు, మిషన్ మజ్ను నస్రీన్ హిందీ, అనిమల్, పుష్ప 2 the rule Srivalli Telugu నిర్మాణంలో ఉంది. Venky Kudumulu cinema Telugu, rainbow Tamil.